ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ జనవరి 27, 2026. అశ్వని, ధనలాభం, కుటుంబ సౌఖ్యం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. భరణి, ఈరోజు మంచి పనులకు అనుకూలం, ధనలాభం. కృత్తిక, ఈరోజు వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. రోహిణి, ముఖ్యమైన వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. మృగశిర, మంచి పనులకు అనుకూలం, దైవ దర్శనం శుభం. ఆరుద్ర, వ్యవహార జయం, అభీష్ట కార్యసిద్ధి. పునర్వసు, ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. పుష్యమి, ప్రయాణ లాభం, కార్యసిద్ధి. ఆశ్లేష, ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, సంప్రదింపులకు అనుకూలం. మఖ, దైవ దర్శనం శుభం. పుబ్బ, కార్యానుకూలం, ప్రయత్న కార్యసిద్ధి. ఉత్తర, ఆర్థిక లాభం, ప్రయత్న కార్యసిద్ధి, శుభదినం. హస్త, మాట జాగ్రత్త, నోటి దురుసు పనికిరాదు. చిత్త, వృధా కాలక్షేపం, పనులు వాయిదా పడతాయి. స్వాతి, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. విశాఖ, మనశ్చాంచల్యం, వృధా కాలక్షేపం, అనవసర వివాదాలు. అనురాధ, భోజన సౌఖ్యం, సాధారణమైన రోజు. జ్యేష్ఠ, వృధా కాలక్షేపం, భోజన సౌఖ్యం. మూల, భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. పూర్వాషాఢ, శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, అనుకున్న పనులు పూర్తి చేయగలరు. ఉత్తరాషాఢ, ఎదురు చూడని పరిచయాలు, సంప్రదింపులకు అనుకూలం. శ్రవణం, శుభవార్త శ్రవణం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. ధనిష్ట, సాధారణమైన రోజు. శతభిషం, పరిచయ లాభం, వ్యవహార జయం, మంచి రోజు. పూర్వభాద్ర, లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉత్తరాభాద్ర, ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటుంది. రేవతి, అన్ని విధాలా అనుకూలమైన రోజు, ఉల్లాసంగా గడుస్తుంది. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.